ఇనుప ఖనిజాన్ని లూటీ చేసినటువంటి గాలి Janardhan Reddy కి ఏడు సంవత్సరాలు జైలు శిక్ష విధించింది సిబిఐ స్పెషల్ కోర్టు. కానీ విదేశాలకు ఎగుమతి చేసినటువంటి లక్షల టన్నుల ఇనుప ఖనిజం తిరిగి వస్తుందని ప్రశ్నిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఆనాడు BJP అండతో గాలి Janardhan Reddy విచ్చలవిడిగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక ఓబులాపురం ఇనుప ఖనిజాన్ని దోచుకోవడం జరిగింది. వేల కోట్లు గడించాడు. దాంట్లో BJP వారి కమిషన్ కోసం కక్కుర్తిపడి దక్షిణ భారతదేశానికి ద్రోహం చేసింది. ఈ రోజుకి కూడా visakha స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇవ్వకుండా స్టీల్ ప్లాంట్ పెట్టనటువంటి గాలి Janardhan Reddy కానీ, అలాగే పోస్కో లాంటి దక్షిణ కొరియా లాంటి దేశాలకు కానీ ఇనుప ఖనిజం ఇవ్వడం అనేది దేశ ద్రోహం. visakha స్టీల్ ప్లాంట్కి సొంత గనులు ఇప్పటికైనా సమకూర్చాలి. చేసిన తప్పుని ఇప్పటికైనా సరిదిద్దుకోవాలి. అప్పుడు visakha స్టీల్ ప్లాంట్ అత్యధిక లాభాల్లో భారతదేశంలోనే నంబర్ వన్ స్టీల్ ప్లాంట్గా నడుస్తుందని సిఐటియు తరఫున తెలియజేస్తున్నాం. సిఐటియు ప్రథమం నుంచి చెబుతుంది సొంత గనులు సమకూర్చాలని. ఇటువంటి వారికి కమిషన్ల కక్కుర్తిపడి కోట్ల రూపాయలకి మన దేశ ఖనిజాన్ని అమ్ముకోవడం అనేటువంటిది, వాళ్ళకి ఇవ్వడం అనేది దేశానికి తీవ్రంగా నష్టం జరిగింది. అందుకని దక్షిణ భారతదేశంలో ఒక్క స్టీల్ ప్లాంట్ కూడా రాకపోవడానికి అదే ప్రధాన కారణం. ఈ రోజుకి కూడా బయలుదేరాకి దగ్గరలో ఉన్నటువంటి visakha స్టీల్ ప్లాంట్ ఆనాడు రావడానికి కూడా ఒక ముఖ్య కారణం సముద్ర తీరంతో పాటు. ఇప్పటికైనా visakha స్టీల్ ప్లాంట్కి సొంత ఖనిజాన్ని సమకూర్చాలి, సొంత మైన్స్ ఇవ్వాలి. ఇది చట్టం. చట్ట ప్రకారం Mines and Mineral Development Regulation Act ప్రకారం సెక్షన్ పదిహేడు ప్రకారం సొంత గనులు పబ్లిక్ సెక్టార్కి ఇవ్వాలి. ఇవ్వకుండా ప్రైవేట్ వాడికి, ఆర్సెలార్ Mittal లాంటి వాళ్ళకి అప్పగించాలని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అండతో ఇద్దరు కూడా కలిసి ఈరోజు కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రలను భగ్నం చేయాలి. ప్రజలు దీని మీద తిరగబడాలి. ప్రజలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలి. visakha స్టీల్ ప్లాంట్కి సొంత గనులు సమకూర్చే వరకు కూడా రాష్ట్ర ప్రజలు ఈ ఉద్యమానికి మద్దతు ఇవ్వాలి, ముందుకు రావాలని సిఐటియు తరఫున కోరుతున్నాం.
Don't forget to like, subscribe and share the videos.